దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కూడి వచ్చిన మీకు కూడా ప్రభు నామంలో వందనాలు. దేవుని మహాకృపను బట్టి జరుగుతున్న 40 దినాల ఉపవాస ప్రార్థన కూడికలను 17 రోజులు దేవుడు తన కృప ద్వారా మరి జరిగించి ఉన్నాడు. ఈరోజు 18వ రోజు. మనం ప్రతిదినము వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుంటున్నాం. మరి అపోస్తుల కార్యం గ్రంథములో నుండి ఈ దినము 14వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటగా కొన్ని వచనాలు చదువుకుందాం. ఈకొనియలో జరిగినదేమనగా, వారు కూడి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి. అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురుకొలిపి వారి మనసులలో సహోదరుల మీద పగ పుట్టించిరి. కాబట్టి వారు ప్రభువుని ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభు వారి చేత సూచక్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యం ఇప్పించుండెను. చూడండి దేవుని బిడ్డలారా, మనం చదువుకున్నటువంటి వాక్యాన్ని బట్టి ధ్యానం చేసుకుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అపోస్తులు ఆనాడు మరి పౌలు గారు కానీ బర్నబా కానీ వారు కొన్ని ప్రాంతాల్లో దేవుని వాక్యాన్ని బోధిస్తూ యూదుల సమాజ మందిరములోకి వారు చేరి మరి యేసు ప్రభు గురించినటువంటి సత్యాన్ని వారికి బోధిస్తూ ఈకొనియాలో ప్రవేశించి యూదుల సమాజ మందిరములో అక్కడ వారికి తేటగా దేవుని గురించినటువంటి వాక్యాన్ని బోధిస్తున్నారు. యూదులు, గ్రీకు దేశస్థులు అనేకులు కూడా వారు చెప్పినటువంటి వాక్యాన్ని బట్టి విశ్వసిస్తున్నారు. విశ్వసించేలాగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే బోధిస్తున్నారంట. అవిధేయులైన యూదులు అన్యజనులను పురుకొలిపి వాళ్ళ మీదకి పురుకొలిపి పగబట్టేటట్లుగా అలాగన ఉసుకొలుపుతున్నారు. వాళ్ళ మీద ఇంకా గొడవకి రేపుతున్నారు. ఎందుకంటే ఈ బర్నబా పౌలు గారు ముందటి 13వ అధ్యాయములో యూదులు మత్సరముతో వారి సమాజ మందిరములో బోధించుకోకుండా వారిని అడ్డగించినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మీరు దేవుని వాక్యాన్ని త్రోసివేస్తున్నారు కాబట్టి మీ నుండి దేవుని వాక్యం అన్యజనుల దగ్గరికి వెళుతుంది, అన్యజనులను దేవుడు దర్శిస్తున్నాడని వారు అక్కడి నుండి అన్యజనుల దగ్గరికి వెళ్ళి వారికి వాక్యాన్ని బోధిస్తూ ఉంటే, ఈ యూదులు ఏం చేస్తున్నారంటే, మరి అవిశ్వాసులైన యూదులు, విశ్వసించిన వారు, ఆ బోధన నచ్చని వారు ఈ అన్యజనులు కూడా పురుకొలిపి అన్యజనులు కూడా మరి చెడ్డ మాటలు వారికి చెప్పి వాళ్ళ మీద పగ వచ్చేటట్లుగా పగబట్టించి ఏం చేస్తున్నారంటే, ఏదో ఒక సమయాన్న వారి మీద వ్యతిరేకంగా మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు వారు ఏం చేస్తున్నారంటే, కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యంగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. మరి ఇలాగ జరుగుతూ ఉంటే వారు భయపడి వెళ్ళకోకుండా ధైర్యముగా ప్రభువు మీద ఆనుకొని, ప్రభువునందు ఆనుకొని ఆయన యందు నమ్మిక ఉంచి ధైర్యంగా బహుకాలం అక్కడ వారితో మాట్లాడుతున్నట్టుగా మనం చదువుతా ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభువు మీద ఆనుకునేవారు, దేవుని మీద ఆధారపడేవారు ప్రతి పరిస్థితుల్లో నిలబడి ఉంటారు. ప్రభువు మీద ఆనుకోకోకుండా, ఆయన మీద ఆధారపడుకోకుండా, ఆయన మీద నమ్మకం లేకుండా ఉంటే వచ్చే చిన్న చిన్న శ్రమలకు కూడా నిలబడలేక తొలగిపోయేవారు చాలామంది ఉన్నారు. మరి సేవలో నిలిచి ఉండి అనేకులకి, అన్యజనులకు, మరి అనేకులకి దేవుని వాక్యం బోధించాలన్నా దేవుని మీద ఆధారపడి ఆ పరిశుద్ధాత్ముడి సహాయం వల్ల బలముగా ముందుకెళ్తే తప్ప మరి అన్యజనుల మధ్య సేవ చేయాలంటే మామూలు విషయం కాదు. ఎన్నో పోరాటాలు ఉంటాయి, ఎన్నో శ్రమలు ఉంటాయి, ఎన్నో ఆటంకాలు ఉంటాయి. వాటిలో కూడా ప్రభువు మీద ఆనుకోగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే ధైర్యంగా అప్పుడు మాట్లాడి దేవుని గురించి బోధించగలుగుతాము. వారు అలాగనే బహుకాలం గడిపారంట. అయితే వారి చేత దేవుడు ఎలాంటి కార్యాలు జరిగించాడంటే, ప్రభు వారి చేత సూచక్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యం ఇప్పించుండెను. వారి చేత అలాంటి కార్యాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. అద్భుతాలు, మహత్కార్యాలు చేస్తూ దేవుని గురించినటువంటి సాక్ష్యాన్ని వారు అక్కడ పంచుకుంటూ దేవుని మాటలు వారు చెబుతా ఉన్నారు. అయితే అక్కడ ఏం జరిగిందంటే 4వ వచనము, ఆ పట్టణపు జన సమూహములో భేదములు పుట్టగా కొందరు యూదుల పక్షముగాను కొందరు అపోస్తుల పక్షముగాను ఉండిరి. మరియు అన్యజనులను యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి వారిని అవమానపరిచి రాళ్ళు రువ్వి చంపవాలని ఉండిరి. వారు ఆ సంగతిని తెలుసుకొని లుకయోనియాలోని పట్టణములకు లోస్త్రాకును దెర్బేకును చుట్టుపట్లనున్న ప్రదేశమునకును పారిపోయి అక్కడ సువార్త ప్రకటించుండిరి. చూడండి, జరిగిన సందర్భం ఏంటంటే అక్కడ కూడా జన సమూహంలో భేదాలు పుట్టాయంట. ఆ భేదాలు రాగా, ఎందుకంటే వీళ్ళు ఉన్నది ఉన్నట్లుగా బోధిస్తుంటే ఉన్నది ఉన్నట్లుగా బోధించే వాక్యాన్ని అందరూ జీర్ణించుకోలేరు కదా, అందరూ అంగీకరించలేరు కదా. అందుకనే అందులో భేదాభిప్రాయాలు వచ్చి కొందరు యూదుల పక్షముగాను కొందరు అపోస్తుల పక్షంగాను చేరి, మరి యూదుల పక్షంగా ఉన్నవారు అన్యజనులు కూడా వారితో కలిసి, అధికారులతో కలిసి వీళ్ళని ఎలాగ చంపాలి, వీళ్ళని ఎలాగ పట్టుకోవాలి, రాళ్ళు రువ్వి చంపాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇలాంటి సందర్భం అక్కడ జరుగుతూ ఉంటే, ఇక ఈ అపోస్తులు మరి పౌలు కానీ బర్నబా కానీ ఏం చేశారంటే ఆ సంగతి వారు తెలుసుకొని ఆ ప్రాంతంలో నుండి ఇక వారు వెళ్ళిపోవటం జరిగింది. పారిపోవటం అంటే ఇక్కడ ఏదో వాళ్ళు భయపడి ప్రాణాన్ని దాచుకోవటానికి కాదు, కానీ ఇక్కడ అపోస్తులు ఏం చేశారంటే వారు యుక్తిగా కూడా నడుచుకుంటున్నారు. పౌలు గారు చాలా జ్ఞానం కలిగి దేవుని యొక్క సువార్తను ప్రకటన చేస్తున్నాడు. అంటే ఇటు భయపడుకోకుండా ధైర్యంగా దేవుని మీద ఆధారపడి దేవుని వాక్యాన్ని చెబుతున్నాడు. ఇక మరీ అవకాశం లేకపోతే అక్కడ ఉండకోకుండా మరొక చోటకు కూడా వెళ్ళిపోయి ఏం చేశారంటే ఈ 13వ అధ్యాయంలో కూడా అలాగనే యూదులు బెదిరించగా, ఈ 13వ అధ్యాయము 51వ వచనాన్ని చదివితే, వీరు తమ పాదధూళి వారి తట్టు దులిపివేసి ఈకొనియకు వచ్చిరి.
వేసి
అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారై. చూడండి, ఈకొనియకు ఎలాగొచ్చారంటే, ఇకోనియాలో ఎలాగ వారు ప్రవేశించారంటే, మరి ఆ చుట్టుపక్కల వారు ఉన్న ప్రాంతాల్లో ముందు వారికి ఆటంకం కలగ్గా వారి పాదధూళి దులిపి, దేవుని వాక్యం కూడా ఏమని సెలవిస్తుందంటే, యేసు ప్రభు కూడా మీరు గ్రామాల్లోకి వెళ్ళండి, సువార్త ప్రకటన చేయండి, మిమ్మల్ని చేర్చుకుంటే ఆ ఇంటికి వెళ్ళండి, చేర్చుకున్న ఇల్లు యోగ్యమైనదైతే ఆ ఇంటికి సమాధానాన్ని ప్రకటన చేయండి, ఒకవేళ మిమ్మల్ని చేర్చుకోకపోతే అక్కడే ఆ గ్రామంలోనే మీ పాదధూళి దులిపి వచ్చేయండి అని దేవుని యొక్క మాట సువార్తలో తెలియజేస్తా ఉంది. అలాగనే పౌలు గారు కూడా ఏం చేస్తున్నారంటే, వీళ్ళు కూడా వారి పాదధూళి దులిపి అక్కడి నుంచి వచ్చేసారు. అలాగనే మరి ఈ ప్రాంతంలో కూడా దేవుని బిడ్డలారా ఆటంకం కలగ్గా వారిని చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రాణాలకి భయపడి కాదు, కానీ ఆ ప్రాంతంలో నుండి మరొక ప్రాంతానికి ఎక్కడికి వచ్చారు వారు? ఆ ప్రాంతంలో లూస్త్రాకును దెర్బేకును చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి వారు వచ్చి సువార్తను ప్రకటన చేయగా, మరి లూస్త్రాలో ఏం జరిగిందంటే 7వ వచనములో, లూస్త్రాలో బలహీన పాదములు గల ఒకడు ఉండెను, అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడూను నడవలేక కూర్చుని ఉండువాడు.
అతడు కుంటివాడై అతడు
అతడు పౌలు మాట్లాడుట వినెను.
వినెను.
పౌలు అతని వైపు తేరిచూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసముందని గ్రహించి, నీ పాదములు మోపి సరిగా నిలుమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడువసాగాను. చూడండి, మరి లూస్త్రాలో జరిగినటువంటి ఒక అద్భుతమైన కార్యం ఏంటంటే, బలహీన పాదములు గల ఒకడు ఉండెను, అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి మనుషుడు. వాడు పుట్టినది మొదలుకొని నడవలేనటువంటి స్థితి కలిగినటువంటి వ్యక్తి. ఆ లూస్త్రాకు ప్రవేశించగా ఇతను మాట్లాడుతూ ఉంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో, లూస్త్రాలో, దెర్బేలో, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏం చేస్తున్నారంటే వాక్యాన్ని బోధించడానికి. ఎక్కడికి వెళ్ళినా వీరుకున్న పని ఏంటంటే దేవుని గురించి మాట్లాడటమే, యేసు ప్రభు గురించినటువంటి సువార్త అందించటమే. అలాగునే దేవుని బిడ్డలారా, మరి అక్కడ కూడా చెబుతా ఉంటే ఒక వ్యక్తి ఈ పుట్టినది మొదలుకొనేటువంటి ఆ కుంటివాడైనటువంటి వ్యక్తి వీరి యొక్క మాటలను వింటా ఉన్నాడు. వినటమే కాదు, పౌలు కూడా వారి వైపు తేరి చూస్తే అతనిలో స్వస్థత పొందటానికి అతనికి విశ్వాసం ఉందని గ్రహించి, చూడండి దేవుని బిడ్డలారా, స్వస్థత పొందటానికి అతనికి విశ్వాసం ఉందని గ్రహించి మరి ఏమని ప్రార్థన చేశారంటే, నీ పాదములు మోపి సరిగా నిలవమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడువసాగెను. సో నీ పాదములు మోపి ఇంకా నేల మీద నువ్వు లేచి నడవమని చెప్పగానే వాడు గంతులు వేసి నడవసాగాడంట. ఈ అద్భుతం ఆ ప్రాంతంలో జరిగిందండి. ఈ అద్భుతం జరగగానే ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఇంకేమైపోయారంటే, ఈ అద్భుతాన్ని చూచిన వారు జన సమూహములు పౌలు చేసిన దాన్ని చూచి, 11వ వచనం 12వ వచనము, లుకయోనియా భాషలో దేవతలు మనుష్య రూపం తాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు దూపాతి అనియు, పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతను ఎర్మి అనియు పేరు పెట్టిరి. చూడండి దేవుని బిడ్డలారా, పేరు పెట్టి వారికి బలర్పించాలి. ఎందుకంటే దేవతలు మనుష్య రూపంగా మన దగ్గరకు వచ్చి ఈ కార్యం చేశారు కాబట్టి వీళ్ళు దేవతలుగా చేశారు ఇద్దరిని, బర్నబాను పౌలు గారిని. అట్లాగా చేసి వారికి బలర్పించాలి, వారిని పూజించాలి, వారిని ఆరాధించాలి, దేవతలు అని చేస్తా ఉంటే వాళ్ళు దేవుని బిడ్డలారా ఈ మాట తెలుసుకొని వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో ఆ మాట వాళ్ళు వినగానే 14 వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, అపోస్తులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములను చించుకొని సమూహములోనికి జొరబడి, అయ్యలారా మీరెందుకు ఇలాగా చేయుచున్నారు?
ఈ సంగతి తమ వస్త్రములు చించుకొని సమూహములోనికి చొరబడి,
మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటిస్తున్నాము.
సముద్రమును
చూడండి ఎంత అద్భుతంగా వీళ్ళు చెప్తున్నారు. అయ్యలారా మీరు ఎందుకు ఇలాగా చేస్తున్నారు? వస్త్రములను చింపుకొని అయ్యలారా మీరు ఎందుకు ఇలాగా చేస్తున్నారు? మేము కూడా మీ వంటి మనుషులమే, కాబట్టి మీరు మాకు కాదు బలి అర్పించాల్సింది, మమ్మల్ని కాదు మీరు పూజించాల్సింది, మాకు కాదు దండలేయాల్సింది, మా వైపు కాదు మీరు తిరగాల్సింది, దయచేసి మీరు ఇట్లా చెయ్యొద్దయ్యా అని వారిని బలవంతంగా ఆపేశారంట. బలవంతంగా బ్రతిమలాడుకొని వారికి అడ్డుపడ్డారు. వారు ఎందుకంటే వారు చేయాల్సిందే, మీరే దేవతలని, వాళ్ళే దేవుళ్ళుగా భావించి, వాళ్ళే దేవతలుగా భావించి వాళ్ళకి బలి అర్పించాలి అని పూజించాలని వస్తున్న వారిని అడ్డుకొని ఏం చేశారంటే, అయ్యలారా మా కాదు మీరు పూజించాల్సింది, ఆకాశమును భూమిని సమస్తము సృష్టించిన జీవము గల దేవుడి వైపు మీరు తిరగాలి, ఆయనే జీవము గల దేవుడని. చూడండి, దేవుని గురించినటువంటి సత్యవాక్యాన్ని, దేవుని గురించినటువంటి బోధను వారికి స్పష్టంగా తెలియజేసి దేవుని వైపు వారిని త్రిప్పుతున్నారండి. దేవుని వైపు వారిని త్రిప్పి చూడండి, దేవుని వైపు వారికి విశ్వాసం కలిగేటట్లుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఈ రోజున అంత అద్భుతము జరిగిన ప్రజలు కూడా ఏకమై వీళ్ళేం కోరుకోలేదు కదా, అయ్యా మేము ఎంత అద్భుతం చేశాం కాబట్టి మమ్మలను మీరు పూజించండి, మమ్మలను గొప్పవారుగా ఎంచండి, మేము గనులము, మాకు స్వస్థత వరములు ఉన్నాయి, మేము గొప్పవారము, కాబట్టి ఈ వార్త అంతా ఈ గ్రామం అంతా ప్రచారం చేయండి, ఇదిగో గొప్ప దైవజనులు వచ్చారు ఈ ప్రాంతానికని మమ్మల్ని గురించి ఈ ప్రాంతం అంతా తెలియజేయండి అని ఏ ఒక్కటి వారు కోరుకోలేదు, వారికి చెప్పలేదు కూడా. వారు స్వస్థత మాత్రం చేశారు. చూసిన వారందరూ ఆశ్చర్యపోయి, మనుషులు దేవత రూపంలో మన దగ్గరికి వచ్చారు, మరి అందుకనే వీళ్ళ మనం బలి అర్పించాలి, వీళ్ళకి వీళ్ళే దేవతలని వాళ్ళే ఊహించుకొని అట్లా చేస్తున్నా కూడా వాళ్ళు అర్హతను పొందటానికి కూడా అవకాశం ఉన్నప్పుడు కూడా దేవుని బిడ్డలారా, మరి అదంతా జరుగుతూ ఉన్నప్పుడు కూడా వారు లోబడకుండా అది వారు ఆపాదించుకోకుండా ఘనతకి, అయ్యలారా మమ్మల్ని కాదు మీరు పూజించాల్సింది, ఆకాశము భూమి సమస్తము చేసిన దేవుణ్ణే మీరు పూజించాలి, ఆయననే మీరు ఆరాధించాలి, ఆయనే సృష్టికర్త అని ఈ యొక్క ఘనత అంతా కూడా స్వస్థపరిచి కూడా దేవునికి ఆపాదిస్తున్నారు. మనకి దేవుని బిడ్డలారా చూడండి, పేతురు కూడా ఇలాగనే చేశాడు. పేతురు కూడా అపోస్తుల కార్యము గ్రంథము, ఇదే అపోస్తుల కార్యము గ్రంథము 3వ అధ్యాయములో 12వ వచనాన్ని చదివితే, పేతురు దీన్ని చూచి ప్రజలతో ఇట్లా నేను, ఇశ్రాయేలులారా మీరు ఈయన విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువని వీనికి మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు?
మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువని వీనికి బలమిచ్చినట్టు మీరెందుకు మా తట్టు తేరి చూచున్నారు? చూడండి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు, అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు.
ఇస్సాకు, యాకోబుల దేవుడు.
చూడండి, ఎంతగా పేతురు కూడా ఈ అపోస్తుల కార్యము గ్రంథములో 3వ అధ్యాయములో పుట్టినది మొదలుకొని దేవాలయం దగ్గర ఉన్న ఒక కుంటివాణ్ణి మరి స్వస్థపరిచి యేసునామాన అతన్ని బాగు చేస్తే అతడు కూడా గంతులు వేసి దేవాలయములో ప్రవేశించి వారి దగ్గర నిలిచి ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా పుట్టినది మొదలుకొని కుంటివాడైన నడుస్తున్నాడే, గంతులు వేస్తున్నాడని ఆశ్చర్యపోయినప్పుడు కూడా ప్రజలందరూ కూడా పేతురు వైపు యోహాను వైపు చూస్తున్నారంట, ఆశ్చర్యపడుతున్నారు. అందుకని అయ్యలారా చూడండి, వీళ్ళు కూడా ఏమంటారంటే, ఇశ్రాయేలులారా ఈ విషయమై ఎందుకు ఆశ్చర్యపడుతున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను బలము చేతనైనను చేసినట్టుగా మా వైపు ఎందుకు చూస్తున్నారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడైనటువంటి ఆ యేసును మహిమపరచడానికి ఆ దేవుడి కార్యం చేస్తున్నాడు. కాబట్టి మేము కాదని ఆనాడు పేతురైనను యోహానైనను వారు చేసిన అద్భుతాన్ని బట్టి వారికి ఘనత తెచ్చుకోలేదు, కానీ దేవుణ్ణి మహిమపరిచారంట. దీని నుండి ఒక గొప్ప సత్యాన్ని, మనం ఒక వాస్తవాన్ని తెలుసుకోవాలి. ఏంటంటే సంఘాలలో, మందిరాల్లో, బహిరంగ కూటాలలో, స్వస్థత సభలలో ఏది జరిగినా, అది చిన్నదైనా పెద్దదైనా ఇంకా చాలా పెద్దదైనా, క్యాన్సర్ దగ్గర నుండి పెద్ద పెద్ద రోగాలైనా కూడా, అలాంటి ఏ బలహీనత అయినా, ఎందుకంటే పౌలు గారు ప్రార్థన చేస్తే చనిపోయిన వారు లేచారు. అదేవిధంగా పేతురు గారు ప్రార్థన చేస్తే చనిపోయినటువంటి తబితా లేచింది. అలాగ గొప్ప గొప్ప కార్యాలు జరిగినా కానీ వాళ్ళకు ఆ ఘనత తెచ్చుకోలేదు. కాబట్టి మన సంఘాల్లో దైవజనులుగా మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, అది చిన్నదైనా పెద్దదైనా ఏ కార్యము జరిగినా దేవునికే మహిమను ఆపాదించాలి. ప్రజలు ఏంటంటే అమాయకంగా ఇతనే చేశాడని ప్రజలు ఏం చేస్తారంటే సేవకుని వైపే చూస్తారు, స్వస్థపరిచిన దేవుని వైపు చూడరు. వారు అలాగ చూడకపోవటం వల్ల ఏం జరిగిద్దంటే వాళ్ళు నష్టపోయి విశ్వాసంగా దేవుని సేవించలేరు.
రక్షకుడైన యేసుక్రీస్తులో వారు నిలిచి ఉండలేరు, యేసు ప్రభువులో వారు కొనసాగలేరు. సేవకునే పూజిస్తారు, సేవకునే గనపరుస్తారు, సేవకునే సేవకునే అని పదే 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 సేవకుని పేరు వారు స్మరించుకుంటారు. దేవుడు యేసయ్య అనే పేర్లు వారికి రావు. కాబట్టి మనం ఏ కార్యం చేసినా మనము ఘనత అంతా కూడా దేవునికి ఆపాదించేటట్లుగా ఆ కార్యములో నుండి ఇగో ఈ ఘనత చేసిన వాడు దేవుడై ఉన్నాడు, ఈ కార్యము చేసిన వాడు దేవుడై ఉన్నాడు, ఈ స్వస్థత చేసిన వాడు ప్రభువై ఉన్నాడు, కాబట్టి మీరు దేవుణ్ణి మహిమపరచమని మనం నోరు తెరచి ఖచ్చితంగా చెప్పాల్సిందే. మనం మనుషునికి ఆపాదించుకుంటే దేవుడు కార్యాలు జరిగించలేడు. ఆనాడు పేతురు కూడా బర్నబా కూడా వారు వచ్చి పూజించాలని అనుకున్నా కానీ వారు ఆ ఘనతను వారికి తెచ్చుకోలేదు. చూడండి ఎట్లాగా వారు ప్రయాసపడ్డారంటే 17వ వచనంలో, అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. వారిలాగా చెప్పి తమకు బలి అర్పింపకుండా జనసమూహములను ఆపుట బహు ప్రయాసమాయెను. చూడండి, ఇవన్నీ చెప్పి జనసమూహములను ఆపుట బహు ప్రయాసమైందంట. అంటే వారు అంత బలవంతంగా వారికి బలి అర్పించాలని అంత బలవంతంగా ఉన్నారు. మరి ఏం చేశారు? ప్రయాసపడి వద్దయ్యా, వద్దంటే వద్దు, వద్దంటే వద్దు, కాదంటే కాదు, ఇది మా కాదు, ఇది మా శక్తి కాదు, ఇది మా బలము కాదు అని దేవుని వైపు త్రిప్పి దేవునికి ఆ మహిమను వారు ఆపాదించారు. అలాగనే మనం కూడా ఉండాలి. చూడండి, ఇంకా కిందటి వచనాలు చూస్తే 19వ వచనం, 20వ వచనం, అంతియోకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువి అతడు చనిపోయినని అనుకొని పట్టణం వెలుపలకు అతని ఈడ్చిరి. అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణములో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరిపోయెను. వారు ఆ పట్టణములో సువార్తను ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లూస్త్రాకును ఇకోనియాకును అంతియోకకును తిరిగి వచ్చి, చూడండి, జనసమూహముల పక్షమున చేరి వారి మీద రాళ్ళు రువ్వి. చూడండి, భయంకరంగా అంతియోకా నుండి వచ్చి ఆ పగబట్టిన వారందరూ కూడా ఇకోనియాకు వచ్చి దేవుని బిడ్డలారా ఏం చేస్తున్నారంటే పౌలు గారి మీద రాళ్ళు రువ్వి భయంకరంగా ఈడ్చుకొట్టారంట. దేవుని ఆ సమయంలో శిష్యులందరూ గుంపు కూడా ఉండగా ఆ పౌలు ఆ దెబ్బలు తిని కూడా తేరుకొని అక్కడ నుండి ఎక్కడికి వచ్చాడంటే దెర్బేకు బయలుదేరి వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసి, చూడండి, అంత దెబ్బలు తిన్నా కానీ దేవుని బిడ్డలారా భయంకరంగా రాళ్ళు రువ్వి కొట్టినప్పుడు కూడా భయంకరంగా దెబ్బలు తిన్నప్పుడు కూడా ఓపికను తెచ్చుకొని దెర్బేకి వెళ్ళి అక్కడ అనేకులను సువార్త ప్రకటించి అక్కడ అనేకులను శిష్యులుగా తయారు చేశారంట, సిద్ధపరిచారంట. చూడు ఎంతగా దేవుని పరిచర్య అంటే ఎంత భారము కలిగి పౌలు గారు ముందుకెళ్ళాడు. దెబ్బలు తిన్నప్పుడు కూడా, దెబ్బలు తిన్నప్పుడు కూడా, కొట్టబడినప్పుడు కూడా, శ్రమ పెట్టబడినప్పుడు కూడా వెంటనే తేరుకొని, కొంతకాలానికి కాదు, ఎవరో బలపరిస్తే బలపరచబడి మరలా బలాన్ని తెచ్చుకొని ధైర్యం తెచ్చుకొని కాదండి. ఇప్పుడు కొన్ని కొన్ని శ్రమలకి తొలగిపోయి ఇంకెవరో వచ్చి బలపరిచి ధైర్యపరిస్తే కానీ సేవలో కొంతమంది నిలబడలేకపోతున్నారు. పౌలు గారైతే దెబ్బలు తిని మరి మరణాపాయములో ఉన్నప్పుడు కూడా దేవుని బిడ్డలారా ఆ ప్రాంతం నుండి దెర్బేకు వచ్చి అక్కడ అనేకులకు సువార్తను ప్రకటన చేసి శిష్యులుగా తయారు చేశాడు. అక్కడ నుండి మరలా అక్కడ నుండి లూస్త్రాకును, ఈకొనియాకును, అంతియోకాకును తిరిగి వచ్చి శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి. చూచారా ఎట్లాగా చెబుతున్నారంటే, ఆ ప్రాంత ప్రజలు ఇలాంటి సంఘటనలు చూసి పౌలే దెబ్బలు తిన్నాడు కాబట్టి ఇక మనం విశ్వాసములో నిలబడలేము, మనము దేవునిలో ఉండలేము, మనం ముందు కొనసాగలేమని వారు బలహీనపరచబడతారేమని ఎంత చక్కని మాటలు చెబుతున్నారంటే, శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనని ఏమని బోధ చేస్తున్నారు? అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించాలి అని హెచ్చరిస్తున్నారంట. చూడండి, శ్రమలు లేని క్రైస్తవ్యము, ఇబ్బందులు లేని క్రైస్తవ్యము, అనుకూలమైనటువంటి క్రైస్తవ్యము నేటి దినాల్లో కనపడతా ఉంది. అనుకూలమైన భక్తి. శ్రమలంటే భయపడుతున్నారు, మరి దెబ్బలకు భయపడుతున్నారు, ఇబ్బందులకు భయపడుతున్నారు, మనుషుల మాటలకు భయపడుతున్నారు. పౌలు అందుకని అన్ని దెబ్బలు తిని కూడా విశ్వాసములో నిలకడగా ఉండవాలని. అసలు దెబ్బలు తిన్నా ఆయన విశ్వాసం గురించి ఎలా బోధించగలుగుతాడు? విశ్వాసం తగ్గిపోవాలి కదా, దేవుని మీద ప్రేమ తగ్గిపోవాలి కదా, దేవుని మీద నమ్మకం తగ్గిపోవాలి కదా. దెబ్బలు తిన్న వ్యక్తి, రాళ్లతో కొట్టబడ్డ వ్యక్తి దేవుని మీద ఉన్న ప్రేమ, దేవుని మీద నమ్మకం కోల్పోయి బలహీనమైన మాటలు రావాలి. లేదు లేదు, బలహీనమైన మాటలు కాదు, కానీ వారిని ఇంకా చూస్తున్న వారు, వింటున్న వారు ఇంకా బలహీనపరచబడతారేమో. విశ్వాసములో నిలకడగా ఉండాలి, దృఢంగా ఉండాలి. మనం అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించవలసిన వారమే ఉన్నాం. అందుకని మీకు హెచ్చరిస్తున్నాను అని పౌలు గారు అలాంటి బోధన చేసి వారందరిని కూడా హెచ్చరించాడండి. చూడండి, ఇలాంటి బోధ కావాలి. శ్రమలు లేవని చెప్పే బోధ సరైనది కాదు. దేవుణ్ణి నమ్ముకోండి, మీకు ఏ బాధలు ఉండవు, ఏ కష్టాలు ఉండవు, ఏ శ్రమలు ఉండవు, అన్నీ కలిసే వస్తాయి, అన్నీ బాగుంటాయి అని చెప్పే బోధ అది సరి అయినది కాదు. ప్రభువులో ఉన్నప్పుడు కూడా, క్రీస్తులో ఉన్నప్పుడు కూడా మనము శ్రమలను అనుభవించి, కష్టాలను అనుభవించి, బాధలను అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించాలి.
శ్రమలు కూడా భాగ్యముగా ఎంచుకోవాలి, కష్టాలను కూడా భాగ్యంగా ఉంచుకోవాలి. అలాగ ఒక అద్భుతమైన ప్రసంగాన్ని, ఒక శ్రేష్టమైన వాక్యాన్ని చెప్పి శిష్యుల హృదయాలను వాళ్ళు ఏం చేస్తున్నారంటే బలపరుస్తున్నారు, స్థిరపరుస్తున్నారు, దృఢంగా వారిని హెచ్చరిస్తున్నారు, ముందుకు కొనసాగింపజేస్తున్నారు. దెబ్బలు తిన్న వాళ్ళు కూడా. అలాగనే దేవుని బిడ్డలారా ఇంకా అనేక ప్రాంతాల్లో ప్రవేశించి దేవుని వాక్యాన్ని ప్రకటన చేస్తూ మరి అనేక ప్రాంతాల్లో దేవుని గురించి వారు చెబుతూ దేవుని బిడ్డలారా బహుకాలము వారు అలాగా దేవుని యొక్క పరిచర్య చేస్తున్నారు. 23వ వచనంలో మరి ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి. చూచారా, ఆ ప్రాంతంలో ఎంతమంది అయితే మరి దేవుని బిడ్డలుగా ఏర్పాటు చేయబడ్డారు, శిష్యులుగా తయారు చేయబడ్డారు, ఆ ప్రాంతంలో మంచి చక్కని మాటలను బోధించి ప్రార్థన చేసి పెద్దలను ఏర్పరిచి ప్రభువుకి అప్పగించారంట. ఎవరికి అప్పగించారు? దేవునికే. వారికి కాదు, వారు వారి సొంత ప్రజలకి వారికి శిష్యులుగా చేసుకోలేదు, వారి వైపు తిరిగే వారిగా చేసుకోలేదు, కానీ ప్రభువుకి అప్పగించి పెద్దలను ఏర్పాటు చేసి అక్కడ కొంతకాలము దేవుని పని జరిగేటట్లుగా చేశారు. అట్లాగే ఇంకా అనేక ప్రాంతాలు. తర్వాత పిసిదియా దేశమంతా సంచరించి పంఫులియాకు వచ్చిరి. మరియు పెర్గేలో వాక్యమును బోధించి అత్తాలియాకు దిగి వెళ్ళిరి. అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారే మొదట బయలుదేరిన అంతియోకు తిరిగి వచ్చిరి. చూడండి, ఈ ప్రాంతాల నుండి మరలా అంతియోకు వచ్చి అక్కడ కూడా మరలా పరిచర్య ప్రారంభించి ఏదైతే ఇకోనియాలో జరిగినటువంటి కార్యాలన్నీ కూడా వారు ఏదైతే ఎదుర్కొన్నారు, ఏ శ్రమలైతే ఎదుర్కొన్నారు, ఏ ఇబ్బందులైతే ఎదుర్కొన్నారో ఆ సంగతి అంతటిని కూడా దేవుని పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇక్కడ అంతియోకలో ఉన్న వారికి చెప్పి దేవుడు మాకు ద్వారం తెరిచాడు, ఈ కార్యాలు చేశారని బహుకాలం అక్కడ ఉన్నారంట. బహుకాలం గడిపి అక్కడ వారిని బలపరుస్తా దేవుని వాక్యాలు చెబుతా ఉన్నారు. పౌలు గారు చేసింది ఏంటంటే అనేక ప్రాంతాలకు వెళ్ళి పౌలు, బర్నబా, అపోస్తులు, ముఖ్యంగా పౌలు గారు అనేక ప్రాంతాల్లో సంఘాలు కట్టి శిష్యులను ఏర్పాటు చేసి వారికి ఎల్లలేని ప్రాంతాలకి మరి పత్రికలను రాశాడు. ఎల్లలేని ప్రాంతాలకి వారికి ఏం చేశాడంటే దేవుని మాటలు పత్రికలుగా రాసి సంఘాలకు అందించాడు. అందుకని ఈ పత్రికలు మనము చదువుతూ ఉంటాం. ఆ తర్వాత దేవుని బిడ్డలారా ఎల్లగలిగిన ప్రాంతాలకు వెళ్ళి కొంతకాలం తర్వాత మరలా దర్శించి దర్శించి అలాగ దేవుని పని కొనసాగింపచేశాడు. చూడండి, ఈ 14వ అధ్యాయం మొత్తం కూడా మనం ధ్యానం చేసుకుంటే ఇక్కడ మరి యూదుల సమాజ మందిరంలో దేవుని గురించి బోధిస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా ఎన్నో వ్యతిరేక పరిస్థితులు వచ్చాయి. యూదులు మచ్చరపడిన వారు, మరి అసూయపడిన వారు, యూదులు ఏం చేశారంటే వారి మీద పగబట్టి అన్ని జనులు కూడా పురికొల్పి చంపాలని ప్రయత్నం చేసినప్పుడు వారు ప్రభువు మీద ఆనుకొని దేవుని మాటలను బోధిస్తా దేవుని సువార్తను అందిస్తూనే ఉంటారు. చుట్టుపక్కల ఉన్న ప్రదేశములకు అనేక ప్రదేశాలకు, అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను అందిస్తా అక్కడ పుట్టినది మొదలుకొని ఒక కుంటివాని స్వస్థపరచగా, ఆ కుంటివాని బాగు చేసినందుకు వీరికి ఘనత, వీరిని దేవతలుగా చేసి బలి అర్పించబోతున్న సందర్భంలో, అయ్యా మా వైపు కాదు, మేము కాదు ఇది చేసిన కార్యం, దేవుడే చేశాడు, మీరు దేవుని వైపు తిరగాలని దేవుని వైపు వారిని తిప్పి దేవునికి ఘనతను ఆపాదించి, ఆ తర్వాత కొట్టబడి కూడా ఆ కింద వచ్చిన తర్వాత అంతియోకాల నుంచి వచ్చినటువంటి అనేక యూదులు అన్యజనులతో కలిసి ఏం చేశారంటే రాళ్ళు రువి వారిని కొట్టగా దేవుని బిడ్డలారా, అలాంటి శ్రమల్లో కూడా, అలాంటి ఇబ్బందుల్లో కూడా తేరుకొని మరలా ఆ శిష్యులను తయారు చేశారంటే దెర్బేలోకి వెళ్ళి, ఆ తర్వాత లూస్త్రాలో కూడా వెళ్ళి దేవుని బిడ్డలారా ఏం చేశారంటే అనేకులకు లూస్త్రాలో, ఇకోనియాలో శిష్యుల హృదయాలను వారు విశ్వాసం నుంచి తప్పిపోతారేమో అని వారిని బలపరిచి క్రీస్తు వైపు తిప్పి ఆ విశ్వాసపు వాక్యాన్ని ప్రకటించి అంతగా గొప్పగా పౌలు గారు సేవ చేశారు, వాడబడ్డాడు. కాబట్టి యొక్క కడవరి దినాల్లో మనం కూడా అలాగనే వాడబడదాం. అలాంటి బలమైన వాక్యాన్ని మన హృదయంలో మనం అంగీకరిద్దాం. దేవుడి కొద్ది మాటలను మన హృదయాల్లో స్థిరపరచునుగాక. ఈ మాటల చేత ప్రభు మనలను బలపరచునుగాక. ఆమేన్. నిన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకున్నట్లయితే, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ యొక్క 40 దినాలు ఉపవాస ప్రార్థనలో ఈ 18వ రోజు ఈ సమయాన మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు ప్రభువా. అపోస్తుల కార్యం గ్రంథం ఈ 14వ అధ్యాయములో అయ్యా పౌలు గారు ఎలాగైతే వాడబడ్డాడో ఆ సందర్భం అంతా కూడా నాయన అయ్యా మేము చదివి ధ్యానం చేసుకోవటానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా యూదుల సమాజ మందిరంలో ధైర్యంగా అయ్యా నిన్ను గురించిన బోధ పౌలు గారు చేశారు, బర్నబా చేశారు నాయన. అలాగ గొప్పగా ఆధారపడి ప్రభువా వారు సేవలో ముందుకెళ్లారయ్యా. రాళ్ళు రువి కొట్టినప్పుడు కూడా తేరుకొని, ఆ దెబ్బలు తిన్నప్పుడు కూడా ప్రాణాపాయ స్థితిలో కూడా అనేకులను నాయన శిష్యులుగా తయారు చేశారయ్యా. తయారు చేయటమే కాదు, వారు విశ్వాసం నుంచి తొలగిపోకుండా వారి హృదయాలను దృఢపరిచారయ్యా, వారి మనసులను దృఢపరిచారయ్యా, వారి నీ వైపు త్రిప్పారు నాయన. అయ్యా అద్భుతాలు జరిగిన, స్వస్థతలు జరిగిన అయ్యా పౌలు గాని పేతురు గాని అనేకులయ్యా నీ వైపే త్రిప్పారు, మనుషులను వారి వైపు ఆకట్టుకోలేదు ప్రభువా. ఈనాటి కాలంలో కూడా జరుగుతున్న అద్భుతాలను బట్టి మహిమను నీకే తేవాలి, ఘనత నీకే తేవాలి. అటు కార్యాలు జరిగించు. మేము కూడా నాయన అపోస్తుల వలె వాడబడటానికి కృప చూపించు. ఆనాడు జరిగిన అద్భుత కార్యాలు, మహత్కార్యాలు ఈనాడు కూడా మీరు జరిగించుదురుగాక. ప్రభు విన్న వాక్యం అంతా మా హృదయములో ఫలింపచేసి ఇంతవరకు ఓపికగా ఉన్న వీడియో ద్వారా వీక్షిస్తున్న బిడ్డలు కూడా మీరు దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు నామములో నిండు వందనాలు. అందరం కూడా సెలవు తీసుకుందాం. మేము కొన్ని అంశాల కొరకు ప్రార్థన చేసుకోబోతున్నాం. అందరం కూడా సెలవు తీసుకుందాం. అందరికీ వందనాలు.